హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అమ్ముకి 1.5 మంత్ ఉన్నప్పుడు అమ్ముకి హెల్త్ బాగోలేదు, మేము హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము అని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అయితే అప్పుడు మా హస్బెండ్ ఓకే అంటే కనుక ఆ ప్రాబ్లం ఏంటి అన్నది మీకు చెప్తా అన్నాను. కాకపోతే ఇప్పుడు వరకు చెప్పలేదు. నేను అమ్ముకి తగ్గిన తర్వాతనే నేను ఈ విషయం అయితే మీకు చెప్దాం అనుకున్నాను. ఇంతకీ ఆ ప్రాబ్లం ఏంటి అన్నది నేను ఒకసారి ఇక్కడ పైన కూడా మీకు డిస్ప్లే చేస్తాను. అమ్ము కాలు అనేది బాగా వణుకుతూ ఉండేది, అంటే షివరింగ్ వచ్చేది. మాకు అర్థమయ్యేది కాదు అది చలికి వణుకుతుందా ఏంటి అని. అయితే ఈ ప్రాబ్లమ్ని ఫస్ట్ మా హస్బెండే చూశారు. చూసి నాకైతే చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా గమనించాను. అయితే ఈ ప్రాబ్లం అనేది రోజు రోజుకి పెరుగుకుంటూ వచ్చేది. నేనైతే ఒక 2 డేస్ చూసిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ అది ఎక్కువ అవుతూ ఉంది తప్ప తగ్గలేదు. సో ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళాము. మేము కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము, అవి డాక్టర్కి చూపించడం జరిగింది. డాక్టర్ అవి చూసి ఇలా అయితే అన్నారు, ఇది జిటర్నెస్, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఈ ప్రాబ్లం అనేది అమ్ముకి 1.5 మంత్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది. మేము 1.5 మంత్ ఉన్నప్పుడే ఈ ప్రాబ్లం అయితే చూసాము. అంతకుముందు అయితే అమ్ముకి లేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే ఇలా చెప్పారు, ఇది కాల్షియం వల్ల ఇలానే వస్తుంది, దీని పేరు జిటర్నెస్ అంటారు, దీనికి కంగారు పడాల్సింది ఏమీ లేదు. నేను కాల్షియం డ్రాప్స్ అయితే కాల్షియం సిరప్ అయితే రాసిస్తాను, అది యూజ్ చేయండి, ఇది ఒక 2-3 మంత్స్ లోపు క్యూర్ అయిపోతుంది అన్నారు. సరే, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత డాక్టర్ చెప్పారు కదా జిటర్నెస్ అని, ఇంకా నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దీనికి సంబంధించి ఒక్క వీడియో కూడా తెలుగులో అయితే లేదు, హిందీ ఇంకా ఇంగ్లీష్లో అయితే ఉన్నాయి. అయితే ఆ వీడియోలో ఏం చెప్పారంటే కాల్షియం ఇంకా లో షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాగే అవుతుంది అని. అయితే నాకు అప్పుడు గుర్తొచ్చింది, అమ్ము పుట్టినప్పుడు కూడా లో షుగర్ అయితే ఉండింది. సో అమ్ము పీడియాట్రిషియన్ మాకైతే ఇదే చెప్పారు. ఇంకా నాకు అప్పుడు అది గుర్తొచ్చి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది.
అమ్ము పుట్టినప్పుడు ట్రీట్ చేసిన డాక్టర్ వేరు, మేము అమ్ముకి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు తీసుకువెళ్ళిన హాస్పిటల్ డాక్టర్ వేరు. అప్పుడు ఆ డాక్టర్కి అయితే ఇలా చెప్పాను, సార్ పాప పుట్టినప్పుడు ఇలా లో షుగర్ ప్రాబ్లం అయితే ఉండింది అని. అప్పుడు అవునా అని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే కొన్ని టెస్టులు అయితే చేయడం జరిగింది. ఇంకా 1 డేకి టెస్టులు కూడా వచ్చాయి.
టెస్ట్లో
కూడా ప్రాబ్లం అయితే ఏమీ లేదు, మీరు నేను ఇచ్చిన కాల్షియం సిరప్ అయితే యూజ్ చేయండి, ఒక 2-3 మంత్స్లో తగ్గిపోతుంది అన్నారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన 3 డేస్కి కూడా కాస్త కూడా తగ్గినట్టు నాకైతే అనిపించలేదు. ఇంకా మళ్ళీ నాకైతే టెన్షన్ వచ్చేసింది. టెన్షన్ వచ్చి మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ నాతో ఇలా అన్నారు, మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒకసారి న్యూరాలజిస్ట్ని కలవండి అని చెప్పి సార్కి తెలిసిన వేరే న్యూరాలజిస్ట్ని అయితే మాకు రిఫర్ చేశారు. ఇంకా మేము వాళ్ళనైతే కాల్ చేసి కనుక్కున్నాము, మీరు వచ్చి అడ్మిట్ అయిపోండి అని చెప్పి అయితే చెప్పారు. ఇంకా నాకైతే ఇదేదైనా పెద్ద ప్రాబ్లం ఏమో అని చెప్పి ఇంకా చాలా టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మా వారు అన్నారు, నువ్వు టెన్షన్ ఏం పడకు, డాక్టర్ చెప్పారు కదా 2-3 మంత్స్లో ఇది క్యూర్ అవుతుంది అని చెప్పి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, తగ్గిపోతుంది అని అయితే అన్నారు. ఇంకా నేను కూడా సరే వెయిట్ చేద్దాము అని చెప్పి ఒక 20 డేస్ అయితే వెయిట్ చేశాను. అయితే ఈ మధ్యలో మాకు తెలిసిన వేరే డాక్టర్స్ని కూడా కనుక్కున్నాము. సరే ఒక వెయిన్స్కి సంబంధించింది, అంటే నరాలకి సంబంధించింది ఈఈజీ అనే ఒక టెస్ట్ ఉంటుంది. మీకు డౌట్ ఉంటే ఒకసారి అది కూడా చేపించండి. ఒకవేళ దానిలో ప్రాబ్లం ఏమీ లేకపోతే మీరు టెన్షన్ పడాల్సింది ఏమీ లేదని. ఇంకా నేనైతే మా వారిని ఆ టెస్ట్ చేపించమని అయితే అడిగాను. సరే చేపిద్దాం, ఒక 10 days 15 days అయితే చూద్దాము, అప్పటికి తగ్గకపోతే చేపిద్దాం అన్నారు.
ఈలోగా
అమ్ముకి ప్రాబ్లం కొంచెం కొంచెంగా తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతానికైతే అసలు ఆ ప్రాబ్లం లేనే లేదు. మేము ఫస్ట్ ఆ ప్రాబ్లం చలికి అనుకున్నాము. తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అది జిటర్నెస్ అన్నారు. ఆ తర్వాత ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి చాలా టెన్షన్ అయితే పడిపోయాను. నాలా మీరైతే అస్సలు పడద్దు. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ మనీని అయితే వేస్ట్ చేసుకోవద్దు. 100%లో 30% పిల్లలకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇది మెయిన్గా కాల్షియం ఇంకా లో షుగర్ ప్రాబ్లం వల్లనే వస్తుంది. డాక్టర్స్ అయితే దీనికి సిరప్స్ ఇస్తారు. 3 మంత్స్లో అదే క్యూర్ అయిపోతుంది. ఇది జిటర్నెస్సా లేదంటే ఇంకా ఏదైనా పెద్ద ప్రాబ్లమా తెలుసుకోవడానికి పిల్లలు అలా వణుకుతున్నప్పుడు మీరైతే పట్టుకొని చూడండి. అది మనం అలా పట్టుకున్నప్పుడు వాళ్ళు వణకడం అయితే ఆగిపోతే అది ప్రాబ్లమే లేనట్టు. మనం పట్టుకుంటున్నా కూడా వాళ్ళు వణుకుతున్నారు అంటే మీరు అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి ఫర్దర్గా జరగాల్సినవి అయితే చూసుకోండి. Otherwise no problem. ఇంకా నేను తెలిసిన వాళ్ళకు కూడా అమ్ము వీడియోస్ ఇలా పెట్టి అడిగేదాన్ని, ఇదేమైనా పెద్ద ప్రాబ్లమా అని. కొంతమంది అయితే చలికి అదేమి కాదు అనేవాళ్ళు, ఇంకొంతమంది అయితే బలం లేక అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అయితే వాళ్ళు చెప్పారు. కానీ దీని మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే జిటర్నెస్. ఇది మళ్ళొకసారి చెప్తున్నాను, కాల్షియం ఇంకా లో షుగర్ వల్ల మాత్రమే వస్తుంది. అండ్ ఇది 3 to 4 మంత్స్లో అయితే క్యూర్ అయిపోతుంది. కంగారు పడాల్సింది అయితే ఏమీ లేదు. కాకపోతే ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళండి. మీకు అంటే టెస్టులు చేపించే పని లేకుండా ముందే కాల్షియం ఇంకా షుగర్ అయితే కనుక షుగర్కి సంబంధించిన సిరప్స్ are drops అయితే ఇస్తారు. సో ఎక్కువ మనీని అయితే వేస్ట్ చేసుకోవద్దు అండ్ టెన్షన్ కూడా అస్సలు పడద్దు, దాని అంతటా అదే తగ్గిపోతుంది. నాకు అమ్ముకైతే 1 మంత్లోనే తగ్గిపోయింది అండ్ ఇప్పుడు ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సంబంధించిన వీడియోస్ కూడా నేను డిలీట్ చేసేసాను, ఎందుకంటే అమ్ముని నేను అలా చూడడం అయితే ఇష్టం లేదు. ఇంకా మా సిస్టర్ దగ్గర ఉంటే ఆ వీడియోస్ అడిగి తీసుకొని మరి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఇది నేను అసలు యూట్యూబ్లో పెట్టకూడదు అనుకున్నాను, కాకపోతే నాలా న్యూ మామ్స్ ఎంతో టెన్షన్ పడుతూ ఉంటారు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందన్న పర్పస్తో మాత్రమే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.